బలహీనమైన ప్రధాని ఉన్నారంటూ రాహుల్ గాంధీ నిన్న ట్వీట్ చేశారు. అది H1B వీసాల $1,00,000 పెంచడం వల్ల అత్యధికంగా నష్టపోయేది భారతే అంటూ ఒక వార్తా కథనానికి తన పోస్ట్ని జత చేశారు రాహుల్. దీన్ని ఈ రోజు ప్రధాని మోడీ ఏ విధంగా టార్గెట్ చేసి తిప్పికొట్టే అవకాశం ఉందంట?
ఖచ్చితంగా నా ఉద్దేశం రాహుల్ గాంధీ కానీ ఇండి కూటమి కానీ ఒక విధానం లేకుండా నడుస్తుంది. నేను బీజేపీ వ్యక్తిని కాదు కదా, మీకు తెలుసు. బీజేపీ తప్పు చేస్తే ప్రశ్నిస్తున్నాను. మన చాలా విషయాలలో మనం నిన్నగాక మొన్న కూడా బీజేపీ చేస్తున్న కొన్ని సమాఖ్య స్ఫూర్తి దెబ్బతీయడం ఇట్లాంటి వాటి ఖచ్చితంగా ప్రశ్నిస్తున్నాం. కానీ సమస్య అక్కడ లేదు కదా. రాహుల్ గాంధీ ఏం చెప్పదలుచుకున్నాడు ఇవాళ అంటే, బలహీనమైన ప్రధాని అంటే నువ్వు బలమైన ప్రధానివా, రేపు పొద్దున కాగలుగుతావా? ఇండి కూటమి ఇన్ని లుకలుకలు పెట్టుకొని మీ విధానాలు సరిగ్గా లేకపోతే ఓటు చోరీ అని తిరుగుతూ ఇవాళ బీహార్ ఎన్నికల్లో కూడా ఒక లేకుండా నిన్నటిదాకా ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరో చెప్పలేకపోయారు కదా. ఇవాళ తప్పనిసరి తేజస్వి యాదవ్ తిరుగుతుంటే కదా బీహార్ ముఖ్యమంత్రిగా తేజస్వి యాదవ్ ప్రమోట్ చేస్తున్నామని చెప్పడం. అందుకని నేను ఏమంటా అంటే రాహుల్ గాంధీ వ్యాఖ్యలకు అర్థమే లేదంటున్నాను నేను. మిగతా విషయాల్లో కాంగ్రెస్ పార్టీని అన్నింటిలో విమర్శించను కదా, ఈ విషయంలో మాత్రం బలహీనమైన ప్రధాని అని అంటే మనల్ని మనం కించపరుచుకున్నట్టే అంటున్నాను. తప్పక లోపాలు ఉన్నాయి, అందరి దగ్గర లోపాలు ఉంటాయి. మోడీ అంటే లోపాలు లేని వ్యక్తి అని నేను అంటలేను. కానీ ఈ ఇష్యూలో ఇవాళ మనకు వాళ్ళు సుంకాలు పెంచితే, లేకపోతే ఇవాళ H1B వీసాల మీద చేస్తే ఏం చేయాలి మనము? మనకు అక్కడి పరిశ్రమలు వస్తాయి. ఆయన రాహుల్ గాంధీకి అర్థం కాని విషయం ఏంటంటే, ఒకవేళ అక్కడ సుంక మన ₹1,00,000 $1,00,000 కట్టకపోతే మేము అక్కడ రానివ్వమంటున్నాడు కదా, ఆ పరిశ్రమలు మన దగ్గరకు వస్తాయంటున్నాడు. వాళ్ళ గుర్రం దగ్గర నీళ్లు పోవన్నా నీళ్ళ దగ్గర గుర్రం రావాలంటే నీళ్ళ దగ్గరికి గుర్రం కావాలి, మనమే నీళ్లు వాడు గుర్రం అంటున్నాడు అమెరికా. ఇవాళ ఏమైతుంది, అన్ని కంపెనీలు మల్టీనేషనల్ కంపెనీస్ అమెరికాలో ఉత్పత్తి చేస్తేనే కదా వీళ్ళు అక్కడ మన నైపుణ్యం వాడుకునేది, మన నైపుణ్య మన మేధో వలసను ఆహ్వానించేది.
ఓకే,
మేధో వలస ఆహ్వానం లేకుండా ఇక్కడే మేధస్సున్నది, వాళ్ళే ఇక్కడికి వస్తారు. ఇప్పుడు కాగ్నిజెంట్ మంచి పడితే 10-12 ఇంటర్నేషనల్ కంపెనీస్ అన్ని ఇక్కడ పనిచేస్తున్నాయి కదా. అమెజాన్ లాంటిది కూడా ఇక్కడ హైదరాబాద్ లో పెద్ద కొన్ని 5 లక్షల చదరపు అడుగుల గోడౌన్ పెట్టుకుంది కదా. అట్లా ఏమంటే మేధో వలస ఇక్కడి నుంచి అటు పోవాల్సిన అవసరం లేదు. అతి త్వరలో బెంగళూరు, హైదరాబాదు, అట్లాగే పూణే, ఈ 3 నగరాలలో చూడండి స్పష్టంగా ఇంకొక 6 నెలలు ఈ మార్పు వస్తుంది. వాళ్ళు కనుక రానియకపోతే చేస్తారు. అంతేందుకు మా ట్రంప్ కూడా మొన్నటికి మొన్న ఆ ప్రొక్లమేషన్ ఆర్డర్ లో ఒక రకంగా ఉన్నది, ఇంకొక మార్పు కూడా చేసిండు. నిన్నటికి నిన్న యూటర్న్ చేసుకున్నాడు. అందరి మీద కాదు, ఇది కేవలం బయటకు పోయిన వాళ్ళ మీద కాదు, ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళ మీద అంటున్నాం, కొత్తగా మైగ్రేట్ అవుతున్న వాళ్ళ మీద అంటున్నాం.
అవును,
మంచిదే కదా.
ఎస్,
ఇప్పుడు నిన్నటి దాకా ఎంత భయపెట్టారు చక్రి, మనమైతే నేను నిన్న నుంచి అంటున్నాను, మీరు ప్రొక్లమేషన్ ఆర్డర్ చదవండి, అందులో ఇది లేదు
అవును. H1B visa ఉండి బయటకు వచ్చిన వాళ్ళపైన కూడా ఈ ప్రభావం పడే అవకాశం ఉందని నిన్న అన్ని కథనాలు చూసాం.
అన్నారు. నిన్ననే వ్యతిరేకించిన చాలా మంది నిపుణుల పేరు మీద వచ్చి వేరే దేశాల్లో ఈ మాట మాట్లాడి, నేను అన్నా ప్రొక్లమేషన్ రిపోర్ట్ చదవండి ఒకసారి. మీరు ఏ రోజు నుంచి అయితే మొదలు పెడితే ఆ రోజు నుంచి ఉంటుందా, అంతకు ముందు ఉంటుందా? ఉండదు కదా. అంతకు ముందు ఉంటే ఆ మాట కూడా అన్న పాడతారు కదా అని నేను అన్నా. వాడలే ఆయన.
కానీ చాలా మంది ఏం చేసిండ్రు చూడండి, ఎంత దుర్మార్గము. విమానాలు ఇవాళ 9:30 లోపల అక్కడ అమెరికాలో కాలు పెట్టకపోయి, అమెరికా గడ్డ మీద కాలు పెట్టకపోయి ఉద్యోగాలు పోయినా పోమన్నారు. ఎవరు చెప్పారు?
అవును
సట్లర్ పేరు మీద ఇదే కంపెనీ, పెద్ద పెద్ద కంపెనీలన్నీ సట్లర్ పేరు మీద మోసం చేసినాయి అంటున్నాను నేను. ఇవాళ విమానయాన ధరలు అయితే మూడింతలు పెరిగినాయి నిన్న మొన్న, చూసింది కదా మీరు.
అవును,
ఇవాళ పొద్దున 9:30 అమెరికా లేకపోతే కష్టమని నేను నిన్న నుంచి వాదిస్తున్న చక్రి. ఎప్పుడు కూడా మనం విషయ పరిజ్ఞానం ఇది రాదంటున్నాం. విషయ పరిజ్ఞానం లేకుండా అమెరికాలో ఉంటున్న వాడు కూడా ఈ మాట మాట్లాడాడు, ఎందుకు మాట్లాడక అర్థం కాలే. అయ్యా మీరు చదవండి సార్, చదవండి, అలా లేదని చెప్తే కూడా అందరూ పుకార్లు, అంటే నిజం గడప దాటే రోజు అబద్ధం మొత్తం లోకం చుట్టూ వస్తుంది అంటే అట్లా జరిగింది.
ఇప్పుడు ప్రపంచాన్ని చుట్టేస్తుంది.
నేనే నిన్న పిచ్చోడు అయిపోయాను. నేను మాట్లాడుతుంటే చాలా మంది కాదు రామ్మోహన్ రావు అంటారు. నేను అన్న తప్పు ఇది, మీరు ప్రొక్లమేషన్ ఆర్డర్లో చూడండి అంటే ఇప్పుడు ఏమైంది, ట్రంప్ విదేశాంగ శాఖ అయితే మన వాణిజ్య శాఖ అయితే ఇచ్చింది కదా.
ఎస్,
నేను నిన్నే అంటున్నాను, అసలు మనం ఏదైనా సరే గాలికి మనకు మన మాట గాలి మాటలు మాట్లాడితే తప్పు. ఒక విషయం ఉంటే దాన్ని చదువుకొని మాట్లాడదామంట. దానివల్ల ఏమైందంటే మన విషయానికి కరెక్ట్.
ఈరోజు చాలా మంది భారతీయులు ఊపిరి పీల్చుకున్న పరిస్థితి ఆ స్టేట్మెంట్ తోటి.
అంటే ఎంత ఎంత దుర్మార్గంగా పుకార్లు ఇప్పుడు చూడండి.
అవును,
ఇప్పుడు వాడు పండుగలకు ఇండియాకు వద్దాం అనుకున్నాడు కూడా విమానాలు సగం దిగిపోయినాడు, సగం దిగిపోయినట్టు వెనక్కి మళ్ళీ వెనక్కి పోయిండు, చూసింది కదా.
ఎస్
అందుకనే ఈ ఇట్లాంటి పుకార్లు షికార్లు చేస్తుంటే మీడియా కూడా మనం సమయాన్ని పాటించాలి. నేను 5 టీవీలో మాట్లాడని చెప్పాను, ప్రొక్లమేషన్ ఆర్డర్ చదవండి, అందరు లేదు అందరు లేదు అంటే కూడా చాలా పెద్ద ఎత్తున అందరూ అదే మాట మాట్లాడండి చక్ర. నాకు విచిత్రం అనిపించింది. అంటే నేను ఒక్కరిని గొప్పవాడిని అంటలేను, ఇక్కడ జరుగుతున్న దానిలో మనము విశ్లేషణ చేసేటప్పుడు ఇది కరెక్టా కాదని చెప్పడానికి మనం చదువుకొని ఉండాలి కదా నేను అంటాను కదా.
ఎస్, అవును అవును. అయితే రామ్మోహన్ రావు గారు, అయితే అంతర్జాతీయ అంశాలతో పాటు పాకిస్తాన్ వ్యవహారాలపైన మోడీ తీసుకునే ధోరణి కూడా ఆసక్తికరంగానే ఉంది.
మంచి మాట
అయితే పాకిస్తాన్తో సౌదీ అరేబియా కుదుర్చుకున్న అగ్రిమెంట్స్, దాని వెనుక ఉన్న రాజకీయ ఉద్దేశాలపైన ఆయన మాట్లాడే ఛాన్స్ ఉందా ఈరోజు?
మాట్లాడదు ఆయన నా అంచనా అయితే, ఎందుకంటే చెప్పలేను, జోస్యం చెప్పలేను, కానీ మాట్లాడను. ఇప్పుడు ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే ఇవాళ రెండు ఉద్దేశాలు. ఒకటేమో జిఎస్టి మీకు అందుబాటులో చేస్తున్నాం, దీపావళి ధమాకా, దసరా ధమాకా అని చేస్తారు. ఎప్పుడైనా రాజకీయ ప్రయోజనం లేకుండా పార్టీలు ఎందుకు ప్రవర్తిస్తే చెప్పండి. రాహుల్ గాంధీ ఏమంటారంటే బీహార్ ఎన్నికలు వచ్చినాయి కనుక జిఎస్టీ తగ్గించారు, లేకుంటే పశ్చిమ బెంగాల్ నుండి తమిళనాడు వచ్చే సంవత్సరం ఎలక్షన్స్ ఉన్నాయి కనుక తగ్గించారంటారు. అంటే మరి అవును కరెక్ట్, రాజకీయ పార్టీ సన్యాసుల మాట కాదు కదా, అది అవసరమైనప్పుడు చేస్తారు. రెండోది ఇప్పుడు సందర్భం ఏమొచ్చిందంటే అమెరికా సుంకాలకు వ్యతిరేకంగా ఈ $1,00,000 అనే H1B వీసాలకు వ్యతిరేకంగా మనం చేసుకునే చర్య. ఇప్పుడు మురిగే కుక్క కరవదు, కరిచే కుక్క మొరగదంటారు. ట్రంప్ మురిగే కుక్క, మనం కరిచే కుక్క అంటున్నాం. స్పష్టంగా కుక్కతో పోల్చినా కానీ మన మోడీ గారు కరిచే కుక్క, మోడీ మనకు ట్రంప్ ఏమో మురిగే కుక్క, మురుగుతాడు, ఏం చేయలేడు అంటాడు. ఇది జరుగుతుంది అదే. అందుకని రాహుల్ గాంధీకి ఎటు పాలుపోతలేదు. నా ఉద్దేశం ఏంటంటే బీజేపీ సమర్థించాలని లేదు, ఇంకా 2029 దాకా ఎలక్షన్ కూడా రావు కదా, కేంద్ర ప్రభుత్వంలో ఎలక్షన్స్ రావు కదా. రాహుల్ గాంధీ చేయాల్సిన పని ఏంటంటే ఓటు చోరీ అని లేకపోతే ప్రభుత్వాన్ని విమర్శించి ఇట్లా చేసే బదులు తన పలుకుబడి పెంచుకోవాలంటే దేశం అంతా మరొక్కసారి తిరగాలనుకున్నాడు. ఇంకా అనుభవానికి రాలేదు, ఆయనకు ఇంకా పెళ్లి కాలేదు, యువకుడుగానే ఉన్నాడు అనుకుంటున్నాడు, కానీ ఆయనకు మెచ్యూరిటీ కూడా కాలేదంటున్నాడు. వ్యక్తిగతంగా ఎప్పుడు విమర్శించను, కానీ ఈ మాటలు మాట్లాడుతుంటే ఏమనిపిస్తుంది అంటే ఇది వ్యక్తిగతంగా కేవలం మోడీ మీద అక్కస్తోని మాట్లాడుతున్న మాటలు తప్ప ఇంకోటి ఏం లేదు. తాను అధికారంలో రావాలంటే వస్తున్నాయి కదా, ప్రజలు మాత్రం మంచి తీర్పిస్తున్నారు కదా. 44 సీట్ల నుంచి 2014 44 వస్తే కాంగ్రెస్ పార్టీకి 2019లో 52 వచ్చినాయి.
ఎస్,
ఇప్పుడు వచ్చే కల్లా మరి ఇప్పుడు 99 వచ్చినాయి.
అవును.
మెరుగైతుందా లేదా? మీరు ఆ ప్రయత్నం చేయండి. కానీ మోడీ ఏం చేసినా తప్పే, మోడీ ఏం చేసిన రాజకీయ ప్రయోజనం అంటే మీరు చేసిన రాజకీయ ప్రయోజనం కదా. ఇవాళ ఓటు బ్యాంక్ రాజకీయాలకు సమాజాన్ని చీలుస్తున్నారు కదా, కులాల పరంగా. వాడు మతం అంటే మీరు కులం అన్నారు కదా, మతం కంటే పెద్ద మత్తు మందులు మీరు ఇస్తున్నారు కదా, కులం అనే మత్తు మందులు కూడా. బీజేపీ వాడు మతం అన్నాడు తప్పే, మరి మీరు కులం అంటున్నారు కదా, కులం ప్రకారం ప్రజలను చీలుస్తున్నారు కదా, ప్రాంతాల పరంగా తీస్తున్నారు కదా. ఇవాళ కర్ణాటక మా తమిళనాడు మధ్య గొడవ, కావేరీ జలాల సమస్య ఇప్పటికి తీర్చారు. పక్కనే కర్ణాటక మహారాష్ట్ర మధ్యన భాషా గొడవ, మనకు తెలంగాణ మన మహారాష్ట్రను ఇతర రాష్ట్రాల మధ్య గొడవ, కన్నడ బెంగళూరు మంచి విశ్వనగరం, అటువంటి దగ్గర కూడా కన్నడ భాష మాట్లాడకుండా మీరు ఇంగ్లీష్ మాట్లాడి హిందీ మాట్లాడి తంతాం కొడతామని అక్కడ అంటున్నారు. చూస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇక్కడ మార్వాడి గో బ్యాక్ అని ఇక్కడ అంటున్నారు. మీరు ఏం చేస్తున్నారు? దాన్ని సమర్థిస్తలేరు, తప్పు కదా. అందుకని ఏమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీ చాలా తప్పు చేసింది, అందుకనే ఇప్పటికి ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మోడీ చేసేదంతా కరెక్ట్ కాదు, కానీ ఈ ఇష్యూలో నేను అంశాల వారి మాట్లాడుతున్నా కనుక ఈ ఇష్యూలో మోడీ బలహీనమైన ప్రధాని కాదు, బలమైన ప్రధాని నిరూపించుకుంటాడు. అమెరికాకు ధీటుగా మనం సమాధానం ఇస్తున్నామని అంటున్నాను.
అయితే రమణరావు గారు, ఇక మునుముందు అమెరికాతో సంబంధాల గురించి ఈరోజు మాట్లాడే అవకాశం ఉందా?
ఇవాళ మోడీ గారు నా ఉద్దేశం ఏంటంటే పరోక్షంగా మాట్లాడుతూ ఉంటున్నాడు, ప్రత్యక్షంగా ట్రంప్ను ఉద్దేశించి ఎప్పుడు చెప్పడు. మనం కొన్నిసార్లు మనకు కూడా కోపం వస్తుంది. ఉదాహరణ నేను కూడా ఆ మధ్యన పార్లమెంట్ సాక్షిగా ఎవరి మధ్యవర్తిత్వం లేదు పాకిస్తాన్ ఇండియా మధ్య కాల్పుల వివరణ, కానీ ఎవరి మధ్యవర్తిత్వం లేదని చెప్తున్నాడు, కానీ ట్రంప్ పేరు ఎందుకు ఎత్తడం లేదు నేను కూడా వ్యాసం రాసి విమర్శించిన మన టీవీలో. కాకపోతే నేనేమంటున్నానంటే పేరు తీసుకుంటే శత్రువు పేరు ఎక్కువ సార్లు తలిస్తే వాడి విలువ పెరుగుతాడు. అందుకని చూడండి, అనుభవానికి వస్తే తత్వం బోధపడ్డట్టు మొన్న సుంకాల రేటు పెంచిండు, నిన్న ₹1,00,000 అంటున్నాడు. మొన్న 17 సెప్టెంబర్ నాడు ఏం చేసిండు, మోడీకి ఫోన్ చేసి మాట్లాడాడు ట్రంప్ కదా, మంచిదే కదా.
అవును.
అంటే మోడీ విలువ తెలుసు తనకు. భారతదేశ మోడీ విలువ అంటే నేను ఏమంటున్నా అంటే మోడీ అనేది మోడీ వ్యక్తిని చూడకండి, శక్తిని చూద్దాం. మన భారతదేశ ప్రధానమునా కాదా అంతవరకు ఆలోచన చేద్దాం. నువ్వు మన chandrababu నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి అంటున్నాను నేను. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి అన్నాను. మా ముఖ్యమంత్రి మీ ముఖ్యమంత్రి, మా ప్రధానమంత్రి మీ ప్రధానమంత్రి ఉండరు కదా. దాన్ని అర్థం చేసుకుంటే మన ప్రధానమంత్రి గట్టిగా ఉంటే మన ప్రజలు గట్టిగా ఉంటే అని నేను అంటా. అందుకనే నేషన్ ఫస్ట్, నేను స్పష్టంగా చెప్తున్నా, India wins who loses, India loses who wins. అంటే ఇండియా గెలిస్తే ఎవరు ఓడినట్టు? మనందరం గెలిచినట్టే కదా. ఇండియా ఓడితే ఎవరు గెలిచినట్టు? మనందరం ఓడినట్టే కదా. కనుక ఇండియాను ఓడించకండి అంటున్నాడు. వీళ్ళు చేసే పని ఏంటంటే విదేశాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కానీ రాహుల్ గాంధీ కానీ చాలా పెద్ద తప్పుడు స్ట్రాటజీ ఏంటంటే విదేశాలకు పోయి ప్రజాస్వామ్యం లేదంటున్నాడు. ఇక్కడ ఆయన పోయిన విదేశాల్లో ప్రజాస్వామ్యం బ్రహ్మాండం లేదు కదా. మీరు ప్రజాస్వామ్యయుతంగా పాలించే క్రమంలోనే 56 ఏళ్ళు మీరే అధికారంలో ఉన్నారు కదా, ఏం చేసినారు వీళ్ళు? 11 ఏళ్ళు వీళ్ళు, అంతకుముందు వాజ్పేయి గారు 18 ఏళ్ళు బీజేపీ, లేకుంటే కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలు 20 ఏళ్ళు నడిచింది 78 ఏళ్లలో. మరి మీరేం చేశారు అని ప్రశ్న వస్తుంది కదా. కనుక మోడీని ఓడించాలంటే ప్రజల మనసు చూరగొనండి, మోడీ కంటే మంచి పథకాలు తీసుకురండి, మోడీ పాలన కంటే మంచి పాలన ఇస్తా అని ప్రజలు నమ్మించండి, అప్పుడు మీరు గెలుస్తారు. కానీ ఏది చేసినా తప్పే మోడీ అనే మాట తప్పు ఇవాళ. అందుకనే మా మోడీ గారు మాత్రం రెండు విషయాలు స్పష్టం చేస్తారు. జిఎస్టీ మీదనే కేంద్రీకరిస్తారు. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మొదలవుతుంది కానీ ప్రసంగం GST మీద కేంద్రీకరిస్తారు.
Yes
రెండోది, పరోక్షంగా మనకు అమెరికా పేరు ప్రస్తావించకుండా వాళ్లకు సరైన జవాబు ఇస్తున్నామని చెప్తాడు. మూడోది, పాకిస్తాన్ సౌదీ అరేబియా ఒప్పందం గురించి మాట్లాడరు అని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రత్యక్షంగా మాట్లాడరు, పరోక్షంగా ఉంటాయి, ప్రభావం ఉంటాయి, కాదట్లేదు. కానీ జిఎస్టీ సంస్కరణల మీద ఒక్క దృష్టి పెద్దంగా రేపటి నుంచి అమలు అవుతుంది కదా, చాలా రంగాల్లో మార్పు వస్తుంది కదా, దీని మీదనే. అవును, బీహార్ ఎన్నికలు ఉన్నాయి కనుక ఇప్పుడే ప్రసంగిస్తున్నాడు మోడీ, ఎప్పుడు కూడా ప్రెస్ అందుబాటులో ఉండరు, ప్రెస్ విలేకరుల సమావేశం పెట్టరు అంటున్నాడు కదా, పెట్టినప్పుడే సంచలనం అంటున్నాడు. ఇంతకు ముందు ఇంటర్లో చెప్పారు కదా చక్రి, మీరు స్పష్టంగా మోడీ ఏం మాట్లాడితే ఆసక్తి ఉంటుంది. కానీ ఇవాళ మాత్రం నేను ఏమంటున్నా అంటే ఆసక్తి కంటే ఆయన చెప్పే విషయాల పట్ల వాళ్ళ స్పష్టత ఉన్నది కనుక జరుగుతున్న పరిణామాలు కాకుండా అయితే మళ్ళీ యుద్ధం ప్రకటించరు కదా పాకిస్తాన్ మీద, మళ్ళీ అమెరికాతో గొడవ పెట్టుకోరు కదా. అందుకని ఇవన్నీ కూడా సహజంగా జరిగేవే.
yes
వచ్చే దాన్ని ఎంటర్టైన్ చేసి లేకపోతే దాని యొక్క ఆర్టిక్యులేట్ చేసి చెప్పగలుగుతాడు. మోడీకున్న కళ అది. రాహుల్కున్న దుర్మార్గం ఏంది, రాహుల్కి ఆ కళ లేదు. మాట్లాడితే ఏది పడ్డా ఏదైనా కూడా బలహీనమైన ప్రధాని అని చెప్పి మనల్ని మనం బలహీనం చేసుకుంటున్నాను. మనమందరం ఒక్క మాట మనం పాటించాలి.
yes
మన భారతంలో ఒకటి ఉన్నది, ధర్మరాజు వాడు అడిగిందట, మరి దుర్మార్గులు కదా వాళ్ళందరూ బందీలు అయినారు, వాళ్ళు విడిపించడానికి మీ భీముల్ని అర్జునుని ఎందుకు పంపినామని అన్నారట. వాళ్ళు కౌరవులు బందీలు అయితే అప్పుడు అన్నాడు ధర్మరాజు గారు, మేము మాలో మేము పంచాయతీ పెట్టుకుంటే వాళ్ళు 100 మేము 5గురం, కానీ ఎవడైనా మా మీదకి వస్తే మేము 105 అన్నాడు. అది కావాలి మనకి. ఎందుకంటే Rahul Gandhi నేర్చుకోవాల్సింది ఏంటంటే భారతదేశం గెలిస్తే మనం గెలిచినట్టు.
okay రైట్
ప్రధానమంత్రి మోడీ ఉండొచ్చు, రేపు నువ్వే కావచ్చు, కనుక ఆ సమస్య లేదు.
right thank you.
మనం అందరం భారతీయులు, భారతదేశం గట్టిగా ఉండాలని కోరు. బలహీనమైన ప్రధాని అనే మాట చాలా తప్పుడు మాట. వాళ్ళు మోడీ గారి ప్రసంగంలో చాలా వరకు జిఎస్టీ మీదనే పెడతారని నేను అనుకుంటున్నాను.
Right right thank you Banda Ramarao గారు. అయితే ఇది దేశ ఆర్థిక రాజకీయ భవిష్యత్తుకు దిశానిర్దేశం చేసే వేదిక కావచ్చని విశ్లేషకులు చెబుతున్నారు. అంతర్జాతీయ సంబంధాలు, దేశీయ రాజకీయాలు, ఆర్థిక అంశాలు అన్నీ కలగలిసిన మోడీ ప్రసంగం చుట్టూ ఆసక్తి నెలకొంది. మోడీ ఎప్పుడైతే దేశానికి లేదా ప్రపంచానికి సంబోధిస్తారో ఆ సమయంలో ఆయన మాటల వెనుక ఒక కొత్త దిశ, ఒక కొత్త నిర్ణయం దాగి ఉంటుందని అనుభవం చెబుతుంది. అందుకే ఈసారి ఆయన ఏం మాట్లాడతారో అనేది ఉత్కంఠగా మారింది. ఇది ఇవాళ స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి Raj news.